ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త ఉద్యోగుల పదవీ విరమణ వయసు భారీగా పెంపు అంటూ అప్డేట్ అయితే వచ్చింది. దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలా వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. తెలంగాణ ప్రభుత్వం ఉద్యోగుల పదవీ విరమణ విషయంలో కీలక నిర్ణయం తీసుకునే ఛాన్స్ అయితే కనిపిస్తోందంటున్నారు. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పదవీ విరమణ వయస్సు పెంచేందుకు యోచిస్తున్నట్లు తెలుస్తోంది. ఆదివారం హైదరాబాద్లోని అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీలో అంబేద్కర్ విగ్రహావిష్కరణ అనంతరం మాట్లాడిన సీఎం రేవంత్ రెడ్డి యూనివర్సిటీలో ప్రొఫెసర్ల పదవీ విరమణ వయసు 60 నుంచి 65 ఏళ్లకు పెంచే అంశాన్ని రాష్ట్ర ప్రభుత్వం సానుకూలంగా పరిశీలిస్తోందని చెప్పారు. దీంతో ప్రభుత్వ ఉద్యోగుల పదవీ విరమణ వయస్సు కూడా పెంచుతారనే ఊహాగానాలు అయితే ఇప్పుడు ఊపందుకుంటున్నాయి. 2021లో అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రభుత్వ ఉద్యోగుల పదవీ విరమణ వయస్సును పెంచింది. 58 ఏళ్ల నుంచి 61 సంవత్సరాలకైతే పెంచారు. ఈ చర్య వల్ల పెద్ద ఎత్తున ఉద్యోగ అవకాశాలు కోల్పోతామంటూ యువత, నిరుద్యోగులు ఆందోళన చేపట్టారు. అయితే ప్రస్తుతం ప్రభుత్వం కూడా ఉద్యోగుల పదవీ విరమణ వయస్సు పెంచాలని భావిస్తుండగా నిరుద్యోగుల నుంచి వ్యతిరేకత రాదని భావిస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పటికే 55,000కు పైగా ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేయడం, జాబ్ క్యాలెండర్ విడుదల చేసి దాని ప్రకారం మిగిలిన ఖాళీలను భర్తీ చేయాలని యోచిస్తూ ఉండడంతో నిరుద్యోగుల నుంచి వ్యతిరేకత రాదని భావిస్తున్నారు. ఈ మేరకు ఉద్యోగుల పదవీ విరమణ వయస్సు పెంపుపై మంత్రివర్గ సహచరులతో సంప్రదింపులు జరిపి తుది నిర్ణయం తీసుకోవాలని సీఎం రేవంత్ రెడ్డి భావిస్తున్నారని చెప్తున్నారు. ఎందుకు అని చూస్తే నిధుల కొరతే కారణమా అని సందేహం అయితే వస్తుంది అంటున్నారు. ప్రస్తుతం ప్రభుత్వ ఉద్యోగుల పెన్షనర్ల పెండింగ్ బిల్లులు 8,200 కోట్లకు చేరాయి. మరో 6 నుంచి 8 నెలల్లో 6,000 మంది ఉద్యోగులు పదవీ విరమణ చేసే అవకాశం ఉంది. దీంతో రిటైర్మెంట్ బెనిఫిట్స్ అందించేందుకు అదనంగా మరో 5,000 కోట్లు అవసరమవుతాయి. కాంగ్రెస్ ప్రభుత్వం ఉద్యోగులకు నెలవారీ 6,500 కోట్ల జీతాలు, పెన్షన్లను సకాలంలో విడుదల చేస్తున్నా మెడికల్ రీఎంబర్స్మెంట్ అలాగే ఇతర ఖర్చుల కోసం ఉద్యోగులు, పెన్షనర్ల పెండింగ్ బిల్లులను అయితే క్లియర్ చేయలేకపోతుంది. ఇప్పటికే రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ హౌసింగ్ స్కీములను అమలు చేయడానికి నిధులను అప్పుగా తీసుకుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఉద్యోగులు రిటైర్మెంట్ అయితే పెండింగ్ బిల్లులు, పదవీ విరమణ ప్రయోజనాలను ఏకమొత్తంలో చెల్లించేందుకు ప్రభుత్వం వద్ద డబ్బు లేదు. పదవీ విరమణ వయసును పెంచడం ద్వారా ఆయా చెల్లింపులను 3 నుంచి 4 ఏళ్ల పాటు ఆలస్యం చేయడానికి అవకాశం ఉంటుంది అని ఓ ఉద్యోగుల సంఘం నాయకుడైతే వెల్లడించారు. నిధుల కొరత కారణంగానే రిటైర్మెంట్ పెంపు నిర్ణయానికి మొగ్గు చూపే అవకాశం ఉంటే ఛాన్స్ ఉందని అంటున్నారు. ఇక 2025 క్యాలెండర్లో దాదాపు 9,000 మంది ఉద్యోగుల పదవీ విరమణ చేస్తారని ప్రభుత్వ వర్గాల అంచనా. 2026, 27, 28లో ప్రతి ఏడాది కూడా 8,000 మందికి పైగా రిటైర్ అయ్యే అవకాశం ఉంది. రిటైర్మెంట్ బెనిఫిట్స్ సెటిల్ చేయడానికి అప్పుడు ప్రభుత్వానికి దాదాపు 20,000 కోట్లు అవసరం కావచ్చు. ఇక అలాగే హెచ్ఆర్ఏ, లీవ్ ఎన్కాష్మెంట్, గ్రాట్యుటీ మొదలైన వాటితో సహా పదవీ విరమణ ప్రయోజనాలను కూడా చెల్లింపులు చేయాల్సి ఉంటుంది. అందుకు భారీగా నిధులు కావాల్సి ఉండడంతో ఉద్యోగుల పదవీ విరమణ వయసును పెంచాలనే రేవంత్ సర్కార్ భావిస్తున్నట్లుగా చెప్తున్నారు. దీనిపై త్వరలోనే క్లియర్గా అప్డేట్ అయితే రానుంది.